నమస్తే అండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఇప్పుడే ఈ సన్నటి ములక్కాడలతో వంగిపోయిన మన ములగ చెట్టు అండి. అయితే ములగ చెట్టుకి అండి మన ఇంట్లో వేస్ట్గా ఉండిపోయిన అన్నం అండి, అది మనము ఎప్పుడైతే నేను పాడైన మొక్కలకైతే ఇలాగ ఇస్తూ ఉంటానండి. ఆ మొక్కలోనే ఒక బంతి మొక్క, ఒక సిలోన్ బచ్చలి, మునగ మొక్క అండి. చూస్తున్నారు కదా, వీటికి మనం వేసే అన్నమేనండి. మనం ఇంట్లో పాడైపోయిందని పాడైపోకుండా అట్లాగ పెరుగన్నం కానీ లేకపోతే గంజి అన్నం కానీ ఇలాగ ఇస్తూ ఉంటానండి ఎక్కువగా ములగ మొక్కలకి. అదే మంచి పోషకాహారంగా మా ములగ చెట్లన్నిటికీ బలాన్ని ఇస్తుందండి. అయితే నేను అలా వేసిన తర్వాత ఇప్పుడు వదిలేస్తాను. వదిలేసిన తర్వాత మళ్ళీ సాయంత్రానికి ఆ రైస్ అంతా డ్రై అయిపోయిద్దండి. అది కంపోస్ట్గా మారిపోయి ఇలా మంచిగా బలం వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, నా దగ్గర ఉన్న ములగ మొక్కలన్నిటికీ కొంచెం మిగిలిపోయిన గంజి అన్నము, గంజి ప్లస్ పెరుగు కలిపేసిన అన్నాన్ని అయితే నేను ఇలాగ వేసానండి మొక్కలన్నిటికీ.